సుడిగాలి సుధీర్ రామోజీరావు గారి నివాసానికి చేరుకుని రష్మి గౌతమ్తో కలిసి నివాళి అందించారు. కొద్దిసేపటి క్రితం రామోజీరావు గారి నివాసానికి వచ్చిన సుధీర్ మరి రష్మి గౌతమ్తో పాటు కలిసి వచ్చి తన మనసులోని గత స్మృతులు గుర్తు చేసుకుంటూ నివాళి అందించారు. రామోజీరావు గారిని కలిసింది చాలా తక్కువే అయినా ఆయన మా గురించి చాలా ఎక్కువగా చెప్తారని, ఎంతో అద్భుతమైనటువంటి తన కెరియర్ని ఈరోజు ఇంత అద్భుతంగా మలుచుకున్నానంటే అదంతా కూడా రామోజీ గారి ఫిలిం సిటీలోనే జరిగిందని, అలాగే ఈటీవీలో తనకున్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకొని ఎమోషనల్ అయ్యారు సుధీర్ అలాగే రష్మి. సో ఈ సందర్భంగా జబర్దస్త్లో తనకి లైఫ్ వచ్చిందని, ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో రామోజీ ఫిలిం సిటీలో జబర్దస్త్లో అవకాశం వచ్చింది. ఈ రోజు నన్ను అందరూ గుర్తుపడతారు అంటే అది జబర్దస్త్ వల్లనే అంటూ రష్మి గౌతమ్ కూడా ఎమోషనల్ అయ్యారు. అంతేకాకుండా సుడిగాలి సుధీర్ రష్మి జంటగా వచ్చి నివాళి అందించగా ఈ వీడియోలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయంలో తన వెనక ఎంతమంది అభిమానులు వచ్చారు అంటే అది Jabardasth, Dhee, Sridevi drama company లాంటి ఎన్నో షోస్. బుల్లితెరలో నాకు ఇంత పేరు రావడానికి నా మీద నమ్మకం పెట్టుకున్నటువంటి రామోజీరావు గారు మరి ఇంత అద్భుతమైన షోస్ ఇచ్చారు. ప్రతి ఒక్క షోకి సంబంధించి ఆయనకు అన్ని వివరాలు వెళతాయి. అంతేకాకుండా ఆయన ఇక్కడ లేరు కదా అనుకుంటే కాదు, ప్రతి దాన్ని ఆయన ఎంతో నిశితంగా గమనిస్తారు. అందుకే రామోజీరావు గారి వల్లనే ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామని ఆయన చెప్పారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అంతేకాకుండా అభిమానులు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని మీ ఇద్దరికి జబర్దస్త్లో ఇంత మంచి స్టేజ్ వల్ల ఇంత అవకాశాలు వచ్చాయని ఆ విలువని గుర్తుపెట్టుకుని రామోజీరావు గారికి నివాళి అందించడానికి వచ్చిన మీకు గ్రేట్ అంటూ సుధీర్ ఫ్యాన్స్, రష్మి ఫ్యాన్స్ కూడా వాళ్ళకి మంచి మనసుకి హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు.